మోస్ట్ రిక్వెస్టెడ్ రీల్ అని చెప్తానండి. ఎందుకంటే మన lalithajewellers Kukatpally స్టోర్లో అసలు ఆషాఢం ఆఫర్స్ ఏమున్నాయి అని చెప్పి మన వ్యూయర్స్ ఎంతమందో అడుగుతూ ఉన్నారు కదండి. ఆఫర్స్ అన్నీ కూడా క్లియర్గా ఒకే ఒక రీల్లో షేర్ చేస్తున్నాను, తప్పకుండా సేవ్ చేసుకోండి. సో తాళీ చైన్స్ వచ్చేసరికి మీకు స్టార్టింగ్ అయితే VA 5% నుండి ఉన్నాయండి. మరికొన్ని అయితే మీకు కేవలం 1%లో కూడా తాళీ చైన్స్ కొన్ని మోడల్స్లో అయితే ఉన్నాయి. అప్ టు 9% వరకు కూడా తాళీ చైన్స్ మీద ఉన్నాయి. బ్యాంగిల్స్ కూడా 3% VA నుండి 12% VAలో మనకి చాలా మోడల్స్ ఉన్నాయండి, చూడొచ్చు. సో ప్లెయిన్ బ్యాంగిల్స్ కానీ ఇలాగ మనకి కొంచెం డిజైనర్ వేర్ బ్యాంగిల్స్ కానీ ప్రొవైడ్ చేస్తున్నారండి ఈ VAలోని. అలానే హారాలు కూడానండి. ప్లెయిన్ హారాల పైన స్టార్టింగ్ అయితే 6% నుండి 12%లో VS అయితే ప్రజెంట్ ఆఫర్లో ఉన్నాయండి, ఆషాఢం ఆఫర్ అనేది. సో మార్కెట్లో ఎక్కడా కూడా ఇంత లోయెస్ట్ VA ఛార్జెస్లో మీకు ఏ ఐటమ్ కూడా ప్రొవైడ్ చేయడం లేదు. అలానే నెక్లెసెస్ మీద కూడా VA వచ్చేసరికి స్టార్టింగ్ 6% నుండి 12%లో అయితే ఉన్నాయండి. సో మోడల్స్ చూడొచ్చు. సో నల్లపూసలు కూడా మనకి 10% VAలు అయితే ఉన్నాయండి. సో చూడొచ్చండి, స్క్రీన్ పైన క్లియర్గా ఇస్తున్నాను. ఫింగర్ రింగ్స్ కూడా 5.5 నుండి 10% వరకు అయితే ఈ VAలో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఏ ఏ మోడల్స్ వస్తున్నాయి కూడా చూపించాను శాంపుల్కి. అలానే ఇయర్ రింగ్ కలెక్షన్స్ అండి, 5.5% నుండి 12%లో అయితే వస్తున్నాయండి. జుమ్కాస్ కానీ డైలీ వేర్ కానీ కడాస్ అయితే మరి ప్లెయిన్ అయితే మీకు 2% VAలో పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఈవెన్ వెండి పైన కూడా నో మేకింగ్ నో వేస్టేజ్లో అయితే తీసుకోవచ్చు మీరు.